సద్గురుభ్యో నమో నమః. ఓం నమః శివాయ. జగద్గురు ఆదిశంకరాచార్యులు విరచితమైనటువంటి శివానందలహరి ఈరోజు 15వ శ్లోకము. విరించి దీర్ఘాయుర్భవతు భవతా తత్పరశిర చతుష్కృతం సంరక్ష్యం సకలు భువి దైన్యం లిఖితవాన్ విచారః కో వా మాం విశద కృపయా పాతి శివతే కటాక్ష వ్యాపార స్వయమపి చ దీనావనపరః. ఓ పశుపతి, బ్రహ్మదేవుడు నా నుదుటిపై వ్రాసిన వ్రాత కారణంగానే నేను దుష్టుడినైనాను. అందువలన నిన్ను ధ్యానం చేయలేకపోతున్నాను. చెడు ఆలోచనలు కలిగించే ఆ బ్రహ్మరాతని చెరపడానికి ఎందుకు ఆలస్యం చేస్తున్నావు? ఆ రాత చెరపడం నీకు సాధ్యం కాదా ఏమిటి? అదే నిజమైతే చెడు వ్రాత వ్రాసిన ఐదవ తలని చాలా తేలికగా నీ గోళ్ళ కొనలతోనే పువ్వు కాడ త్రుంచినట్లుగా త్రుంచివేసావు కదా. మరి అట్లాగే నీ దయతో నా నుదుటిపై ఉన్న చెడు రాతని కూడా నువ్వు చెరిపివేసి నన్ను రక్షించు. అప్పుడు నేను నిరంతరము ధ్యానం చేయగలుగుతాను అని ఆ ఆదిశంకరాచార్యుల వారు ఆ మహాదేవుని వేడుకుంటున్నారు. మహాదేవుడు అనుగ్రహిస్తే బ్రహ్మరాతిని కూడా చెరపగలడు. ఆ విషయాన్ని గుర్తించి ఆయనను శరణి వేడితే ఆయన అనుగ్రహంతో ఆ చెడురాత నుండి మనం బయటపడగలమనే విషయాన్ని గుర్తించాలి. సర్వజ్ఞుడైన సర్వసమర్థుడైన పరమేశ్వరుని మాత్రమే దేనినైనా వేడుకోవాలి. బ్రహ్మరాతని మార్చగలవాడు దేనినైనా మనకివ్వగలడు, అన్నింటిని అనుగ్రహించగలడని అర్థము. మరి బ్రహ్మ రాసిన రాతని ఈశ్వరుడు ఆ చెడు రాతని తుడిచి మళ్ళీ శివుడు మళ్ళీ మంచి రాతని రాయడం అంటే దాని అర్థం ఏంటంటే, గురుముఖత ఆయన ఆదిశంకరాచార్యుల వారు గురువుని చేరి ఆ యథార్థాన్ని తెలుసుకున్నారు కాబట్టి ఆ యథార్థాన్ని మళ్ళీ ఆ గురువు చేత మళ్ళీ బ్రహ్మజ్ఞానాన్ని తెలియజేయడానికని ఆ అప్పుడు వరకు ఉన్నటువంటి జ్ఞానాగ్ని దగ్ధ కర్మాన్ని, ఎన్నో జన్మ నుంచి వస్తున్న పాపకర్మలు, పుణ్యఫలాలు, సుఖదుఖాలు అన్నీ కూడా సంచిత రాశులుగా పేరుకొని ఈ మానవ జన్మకు తీసుకుని వచ్చాయి. అలాంటి చెడు రాతలను కూడా ఎవరైతే గురువుని చేరి ఆ బ్రహ్మజ్ఞానాన్ని ఎరుగుతారో ఆ గురువు ద్వారా మళ్ళీ ఆ చెడు రాతలన్నీ కూడా తుడిచివేయబడతాయి. తుడిచివేయబడి మళ్ళీ దైవస్వరూపంగా మళ్ళీ ఆ మహాదేవుడు గురుస్వరూపంలో నీకు జ్ఞానాన్ని ప్రసాదించి నుదుటి రాతని అప్పటి నుంచి మళ్ళీ కొత్త రాత రాస్తాడనమాట. అది ఒక గురువు శిష్యుల మధ్య అనుబంధం. అదే విషయాన్ని శివానంద లహరిలో మనకి ప్రచురితం చేశారనమాట. ఇది యథార్థమైనటువంటి విషయం.
అందుకు ఈ శ్లోకంలోని దాని భావాన్ని మనకి చెప్పకనే చెప్పారనమాట. ఇది తెలియనటువంటి వారికి బ్రహ్మ రాసిన రాతని మళ్ళీ చెరపడం ఏంటి, మళ్ళీ మహాశివుడు రాయడం ఏంటి అనే మాటలు వాచార్థంగా విన్నటువంటి వారికి వింతగా దోస్తాయి. అది చాలా యథార్థం అన్నమాట. 16వ శ్లోకము. ఉపేక్షానో చేత్ కిన్న హరిసి భవధ్యాన విముఖాం దురాశా భూయిష్టాం మిథిలివి మసక్తో యోధి భవాన్ శిరస్తద్వై దాత్రం నఖలు సువృత్తం పశుపతే కథం వా నిర్యత్నం కరనకముఖేన్నైవ లులితం. ఓ శివ, నాలుగు ముఖాలు గల బ్రహ్మదేవుడు నా నుదిటిపైన దీనత్వాన్ని రాశాడు. అయినప్పటికీ నీ కరుణా కటాక్ష వీక్షణాలు తమంత తామే నాపై ప్రసరించి నా దైన్యాన్ని, నా దీనత్వాన్ని పోగొట్టి మీ దయకు నన్ను పాత్రుడిని చేస్తున్నాయి. కాబట్టి బ్రహ్మదేవుడు బ్రతికి ఉండడము నాకు చాలా గొప్ప ఉపకారమే కదయ్యా. కనుక నువ్వు నాపై దయ చూపించి పూర్వం ఒకప్పుడు బ్రహ్మదేవునికి గల ఐదవ తలను త్రుంచినట్లుగా మళ్ళీ అతని తలను త్రుంచకుండా మిగిలిన నాలుగు తలలతో అతడిని సుఖముగా ఉండనివ్వు. అతడి కారణంగానే నాపై నీ అనుగ్రహము పడుతుంది. కనుక నన్ను నీ అనుగ్రహానికి పాత్రుని చేసి ఆ బ్రహ్మదేవుడు కలకాలము బ్రతికి ఉండాలి. అతడి నాలుగు తలలను నువ్వు ఎల్లప్పుడూ రక్షిస్తూ ఉండాలి. పూర్వం అహంకారంతో బ్రహ్మదేవుడు పార్వతిని చూసి మోహించాడు. ఆ కారణంగానే అతడి తలని ఈశ్వరుడు త్రుంచివేశాడు. కనుక మనం అహంకారాన్ని వదిలిపెట్టాలి. పరస్త్రీని తల్లిగా చూడగలగడమే అభ్యాసం చేయాలి.
జై సద్గురుభ్యో నమో నమః.